జిల్లా వ్యాప్తంగా వైసీపీ నాయకుల ఆధ్వర్యంలో వెన్నుపోటు దినం కార్యక్రమం. భారీ నిరసనలు, జన సందోహం నడుమ జరిగిన కార్యక్రమం. Proddatur municipal vice chairman oil mill ఖాజాపై ధ్వజమెత్తిన ముక్తియార్, అసత్య ఆరోపణలు చేయవద్దని హితవు. ప్రొద్దుటూరు టీడీపీ కార్యాలయం నందు మాజీ వైస్ చైర్మన్ పాత్రికేయుల సమావేశం. గత వైసీపీ ప్రభుత్వ పాలనపై ప్రజలు అసంతృప్తి చెంది టీడీపీని ఎన్నుకున్నారని వెల్లడి. కూటమి ప్రభుత్వం ఏర్పడి ఒక సంవత్సరం పూర్తయినా ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను నెరవేర్చకపోవడాన్ని నిరసిస్తూ వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు బుధవారం అన్నమయ్య జిల్లా కేంద్రం రాయచోటిలో వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గడికోట శ్రీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన వెన్నుపోటు దినోత్సవం కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులు, కర్షకులు, మహిళలు కదం తొక్కారు. ఈ సందర్భంగా రాయచోటిలోని కడప రింగు రోడ్డు అన్నమయ్య సర్కిల్ నుంచి కలెక్టర్ కార్యాలయం వరకు భారీ ర్యాలీ చేపట్టారు. సూపర్ సిక్స్ హామీలను అమలు చేయాలని, తక్షణమే రైతులకు పెట్టుబడి సాయం ఇరవై వేల రూపాయలు విడుదల చేయాలని, పంటలకు గిట్టుబాటు ధర కల్పించాలని, ఉచిత పంటల బీమా పథకాన్ని పునరుద్ధరించాలని పెద్ద ఎత్తున నినాదాలతో కలెక్టరేట్ వద్ద నిరసన చేపట్టారు. కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీలను అమలు చేయాలని కోరుతూ డిఆర్ఓ మధుసూదన్ రెడ్డికి వైఎస్ఆర్సీపీ నేతలు వినతి పత్రం సమర్పించారు.
ఎన్నికలలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారం కోసం చంద్రబాబు నాయుడు కూటమి ఆధ్వర్యంలో అబద్ధపు హామీలు ఇచ్చి నేడు అమలు చేయకుండా నిద్రపోతూ ఉన్నారు. త్వరలో ప్రజలే ఫోర్ ట్వంటీ కేసు చంద్రబాబుపై పెడతారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సతీష్ కుమార్ రెడ్డి, కడప ఎంపీ అవినాష్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఆధ్వర్యంలో వెన్నుపోటు ర్యాలీ పులివెందులలో నిర్వహించి ఆర్టీఓ చెన్నైకి వినతిపత్రం ఇవ్వడం జరిగినది. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు అబద్ధపు హామీలు కూటమి ఆధ్వర్యంలో ఎన్నికలలో హామీలు ఇచ్చి హామీలు అమలు చేయలేదని అన్నప్పటికీ చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ నేను సంపద సృష్టించి హామీలను అమలు చేస్తానని అన్నారు. నేడు రాష్ట్రంలో సంపద సృష్టించడం శూన్యం, హామీలు అమలు చేయడంలో కూడా శూన్యమని, ఇతర రాష్ట్రాలతో పోల్చుకుంటే మన రాష్ట్ర ఆదాయం తగ్గిందని, సంవత్సర కాలంలో ఒక లక్ష యాభై వేల కోట్లు అప్పు చేసి హామీలలో ఒక్క హామీ కూడా అమలు చేయలేదని అన్నారు.
నువ్వు మీరు రావాలి. ఏడొచ్చారు మీరు?
జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అప్పట్లో అరవై ఆరున్నర లక్షల పెన్షన్ ఇచ్చేది. ఈ రోజు సంవత్సరం అయితే ఇంకా పెన్షన్ల సంఖ్య పెరగాలి కానీ నాలుగున్నర లక్షల పెన్షన్ల సంఖ్య తగ్గింది. అంటే ఇప్పుడు అరవై ఒక్క లక్షల తొంభై వేలు దాకా ఇస్తున్నాము. అంటే నాలుగున్నర లక్షలు.
ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు అబద్ధాలు చెప్పి మోసపూరితమైనటువంటి మాటలతో, వాగ్దానాలతో అధికారంలోకి వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారికి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి సామాన్య ప్రజల తరపున ఒక విన్నపం చేస్తున్నాం. నువ్వు ఇచ్చినటువంటి హామీల వల్ల మేమందరం కూడా మోసపోయాం. నువ్వు ఇచ్చినటువంటి హామీలు అమలు కాకపోవడం వల్ల గతంలో మాకు వచ్చేటువంటి ఆదాయాలు అనేకం, ప్రతి కుటుంబం కూడా యాభై వేల నుంచి లక్ష రూపాయలు ఇప్పటికే నష్టపోయింది. వెంటనే మాకు జరిగినటువంటి నష్టాన్నంతా కూడా మీరు భర్తీ చేయాలని చెప్పి ప్రజలు పెద్ద ఎత్తున ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా ముక్త కంఠంతో అడుగుతున్నారు. ప్రజల కోరిక మేరకు ప్రజలకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ఒకసారి మళ్ళా వినిపించాలనేటువంటి ఉద్దేశంతోనే ఈరోజు ఈ విద్రోహ దినాన్ని మేమందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉంది. ఈ సందర్భంగా ఈ ప్రభుత్వానికి ఒక అల్టిమేటం మీకు అందరికీ చేస్తున్నాం. రాబోయే ఆరు నెలల్లో మీరు చెప్పినటువంటి ఆ హామీలన్నీ అమలు చేసి మాకు జరిగినటువంటి నష్టాన్ని మీరు భర్తీ చేయకుండా ఉంటే ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి మీద ఫోర్ ట్వంటీ కేసు అంటే మోసం చేసేటువంటి కేసు, చీటింగ్ కేసు పెట్టేదానికి సన్నద్ధమవుతారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు మేలుకోవాలా. ఇంకొకటి, చాలా గొప్పగా ఎన్నికల ముందు ఈ హామీలన్నీ ఎట్లా అమలు చేస్తామని చెప్తే, నేను సంపద సృష్టిస్తా, సంపద సృష్టించేది వేరే వాళ్ళకి చేత కాదు, నాకు బ్రహ్మాండంగా చేత అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు చెప్పాలా. ఏం సంపద సృష్టించబోయాను ఈ ఈ సంవత్సరం నుంచి? అన్ని రాష్ట్రాల యొక్క ఆదాయం పెరుగుతూ ఉంటే ఈ దేశంలో ఉన్నటువంటి సగటు అన్ని రాష్ట్రాల్లో కూడా జిఎస్టి పది శాతం పైన పెరిగింది. మన పక్కన ఉన్నటువంటి తెలంగాణ పదమూడు శాతం పెరిగితే ఆంధ్ర రాష్ట్రంలో మూడు శాతం మైనస్లు పోతా ఉంది. ఇదే నువ్వు చేసేటువంటి సంపద సృష్టి. ఈరోజు ప్రతి ఒక్క కుటుంబంలో ఉన్నటువంటి ఉసురు నుంచి నువ్వు కాపాడుకునేదానికి ప్రతిరోజు ఏదో ఒక అబద్ధాలు చెప్పి కాలం వెలుబుచ్చుతున్నావు. ఇది న్యాయమా అని చెప్పి నేను అడుగుతున్నాను. నువ్వు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయకుండా ఈరోజు రోజుకొకటి నీకున్నటువంటి పత్రికల ద్వారా, నీకున్నటువంటి ఛానళ్ళ ద్వారా ప్రతిరోజు ఏదో ఒక అభూత కల్పన ఒకటి తీసుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద వేస్తున్నావు. ఈ సందర్భంగా నేను ఒకటే అడుగుతున్నాం, సరే మా గురించి నీ ఇష్టం వచ్చినటువంటి ఆరోపణలు చేయి, నీ నాయకుల యొక్క పరిస్థితి ఒకసారి నువ్వు బేరీజు వేసుకో. ఎవరికైనా నువ్వు అప్పచెప్పి ఒక సర్వే చేపించేసుకొని ఒక రిపోర్ట్ తీసుకో. రాష్ట్రంలో ఉన్నటువంటి వనరులన్నీ నువ్వు నీ కొడుకు విజయవాడలో, అమరావతిలో కూర్చొని కొల్లగొడతా ఉంటే స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ ఇన్ఛార్జీలు కానీ ఇక్కడ ప్రతి ఒక్క వనరులను దోచుకుంటున్నారు. నేను చెప్పేది అతిశయోక్తి అని మీరు అనుకుంటారు, కానీ ఈరోజు కాళహస్తిలో ఉన్నటువంటి గుడి దగ్గరికి పోతే కాళహస్తిలో ఉన్నటువంటి గుడుల దగ్గర పూజారుల దగ్గర కూడా రౌడీ మామూలు వసూలు చేసుకునేటువంటి పరిస్థితి ఈ యొక్క ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికే దక్కుతుంది. ఎప్పుడూ లేదు. పూజారుల దగ్గర నుంచి రౌడీ మామూలు వసూలు చేసుకునేటువంటి కార్యక్రమం ఇది. నేను ఊరికి అబద్ధం చెప్పేది కాదు, మీరు విచారించుకోండి. కాళహస్తిలో ఉన్నటువంటి పూజారులు అడగండి, చెప్తారు. అహోబిలంలో ఉన్నటువంటి బిచ్చగాళ్ళు, బిచ్చగాళ్ళ దగ్గర నుంచి కూడా ఎవరు ఎక్కడ నిలబెట్టాలో ఆ నిలబెట్టేటువంటిది కూడా అక్కడ ఉన్నటువంటి నాయకుల యొక్క పెత్తనంలో జరిగి వాళ్ళ దగ్గర నుంచి ఎవరు ఎక్కువ డబ్బులు ఇస్తే వాళ్ళను ఒక ప్రియారిటీ ఉన్నటువంటి స్థలాల్లో పెట్టుకునేటువంటి స్థలాల్లో ఉంది. కాబట్టి దేవుళ్ళను, పూజారులను, ఆఖరికి బిచ్చగాళ్ళ దగ్గర నుంచి కూడా లంచాలు తీసుకునేటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది ఈ ప్రభుత్వం.
కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం పూర్తయిన సందర్భంగా ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను నెరవేర్చనందుకు వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి వెన్నుపోటు దినం నిరసన ర్యాలీ చేపట్టారు. ఎన్నికల సమయంలో అబద్ధపు హామీలు చెప్పి ప్రజలతో ఓట్లు వేయించుకొని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందని, ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చే వరకు తాము ప్రజల పక్షాన పోరాటం చేస్తూనే ఉంటామని మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి తెలిపారు. స్థానిక పుట్టపర్తి సర్కిల్ నుంచి మున్సిపల్ కార్యాలయం వరకు వైసీపీ శ్రేణులతో ప్రజలతో భారీ ర్యాలీగా వచ్చి అనంతరం మున్సిపల్ కమిషనర్ మల్లికార్జునకు వినతి పత్రం అందజేశారు.
కరెక్ట్గా సంవత్సరం క్రితం ఇదే రోజే ఈ రాష్ట్రంలో ఓట్ల లెక్కింపు కార్యక్రమం జరిగింది. ఓట్ల లెక్కింపు కార్యక్రమంలో రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిందన్నారు. ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రాచమల్లు ఓడిపోయినాడని చెప్పి అనౌన్స్ చేసినారు. సరిగ్గా సంవత్సరం తర్వాత రెండు వేల ఇరవై ఐదు జూన్ నాలుగు మూడు వందల అరవై ఐదు రోజులు తిరిగిన తర్వాత ఇదే రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిందా, లేకపోతే ప్రజాస్వామ్యంలో ప్రజలకు మాట ఇచ్చి ఆ మాట తప్పినటువంటి కూటమి పార్టీ ఓడిందా, లేకుంటే ఈ మోసగాడైన చంద్రబాబు నాయుడు నమ్మి ఓట్లేసినటువంటి ఈ ప్రజలు ఓడినారా? ఇది పెద్ద క్వశ్చన్. నా వ్యక్తిగత అభిప్రాయం అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడలే. ప్రజాస్వామ్యంలో ప్రజలకు మాట ఇచ్చి మోసం చేసినటువంటి ఈ కూటమి పార్టీ ఓడిపోయింది. ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసింది. ఎన్ని మాటలు చెప్పినారు సంవత్సరం క్రితము. కాలంలో సుపరిపాలన అందించినాం, రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేసినాం, పేదవాళ్ళందరినీ సాహుకారులను చేసినా, నేను సంపద సృష్టించి పేదవాళ్ళకు డబ్బులు పంచినా, అమరావతి నిర్మాణం అయిపోయింది, పోలవరం నీళ్లు అయిపోయినాయి, ఆడోళ్ళందరికీ డబ్బులు ఇచ్చినాము, పిల్లలకు ఉద్యోగాలు ఇచ్చినాము, వ్యవసాయం బ్రహ్మాండంగా ఉంది, సుపరిపాలన వచ్చింది చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత. అందుకే రోజు సాయంకాలం ఇళ్ళకాడ ముగ్గులు వేసుకొని గొబ్బెమ్మలు పెట్టి పటాకులు కాల్చి పాయసం చేసుకొని తాగమని చెప్తా ఉన్నారు. సిగ్గుండాల. ఒక పక్క పేదవాళ్లకు పచ్చడి మెతుకులు, పిడికెడు మెతుకులు లేక అల్లాడిపోతూ ఉంటే, జోబిలో వంద రూపాయలు లెక్కలేక పేదవాళ్ళు బాధపడతా ఉంటే మీరు సుపరిపాలన అందించినామని చెప్పి పాయసం చేసుకొని రంగవల్లులు వేసుకొని పండగ చేసుకోవాలంటారా? కొంచెమన్నా మీకు ఇంగిత జ్ఞానం ఉందా?
ఈరోజు రాష్ట్ర ప్రజలందరి తరఫున మేము అడుగుతా ఉన్నాం, ఈ పేద ప్రజలందరి తరఫున అడుగుతున్నాం, ఒక్క పిలిపిచ్చినాడు జగన్మోహన్ రెడ్డి. ఈరోజు వెన్నుపోటు దినం, సంవత్సరం కాలం గడిచింది, మీకు మోసం చేసినాడు. ఈరోజు నిరసన చేద్దాం, మనం ప్రభుత్వాన్ని గట్టిగా మనం గలం వినిపిస్తాం రాండి అని చెబితే ఒక్క పిలుపు ఆయన ఇచ్చిన మేరకు ఈరోజు రాష్ట్రంలో ఏ నియోజకవర్గంలో చూసినా వేల మంది మహిళలు రోడ్డు మీదకి వచ్చినారు.
ప్రొద్దుటూరులో వైసీపీ నేతలు తలపెట్టిన వెన్నుపోటు దినం కార్యక్రమంపై మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ జబీవుల్లా తనదైన రీతిలో స్పందించారు. ఇది వెన్నుపోటు దినం కాదని విముక్తి దినమని అన్నారు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో జరిగిన అన్యాయాలను, అక్రమాలను, హత్యలను గుర్తు చేస్తూ ఆద్యంతం నాటి వైసీపీ ప్రభుత్వంపై అలాగే నాయకులపై తీవ్ర విమర్శలు చేశారు.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై నంద్యాల వరదారెడ్డి గారు, జై నంద్యాల వరదారెడ్డి గారు.
ప్రొద్దుటూరు ప్రజలకు మరియు పాత్రికేయులకు మీ అందరికీ జూన్ నాలుగు అంటే రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగవ తేదీ ఆంధ్రప్రదేశ్లో ప్రజలకు, అధికారులకు, ప్రతిపక్ష పార్టీలకు అందరికీ విముక్తి పొందిన రోజు. కారణం ఏమంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగు వరకు ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సిపి గవర్నమెంట్ ఉన్నింది. వైఎస్ఆర్సిపి గవర్నమెంట్ వచ్చినాక పూర్తిగా వ్యవస్థలన్నీ కలుషితమై పూర్తిగా ఎట్టయిపోయినాయంటే అవినీతిమయమైపోయినాయి. ఎవరు కూడా ధైర్యంగా ప్రభుత్వానికి ప్రశ్నిస్తే వారిపై దాడి. ఆఖరుకు ఎంత దూరం వచ్చిందంటే ప్రతిపక్ష నాయకుడు ధైర్యం చేసి మాట్లాడుతున్నాడని చంద్రబాబు గారి ఇంటి మీద కూడా దాడి చేయడానికి పోయినారు. తెలుగుదేశం పార్టీ ఆఫీస్ ఉంటే ఆ ఆఫీసులో కూడా పోయి దాడి చేస్తున్నారు. నాయకులు ఏడన్నా తిరుగుతూ ఉంటే ఆ నాయకులను కూడా వెంబడించి కొడుతున్నారు. చిత్తూరులో అయితే పుంగనూరులో చంద్రబాబు గారు పోతే ఎంత ఘోరం అంటే రాళ్లతో దాడి చేయించినారు. రాష్ట్రంలో ఎవరు ఎవరికి అడగాలన్నా కానీ అందరూ భయపడుతున్నారు. ఆ ఐదేళ్లు మనం బ్రిటిష్ కాలంలో కూడా చూడనన్ని ఘోరాలు, నేరాలు ప్రజలు చూసినారు, భయభ్రాంతులకు గురైనారు. వ్యాపారస్తుల పరిస్థితి అయితే ఘోరంగా అయిపోయింది. ఇదే విధంగా రాష్ట్రమంతా మరియు మరియు ప్రొద్దుటూరులో ప్రొద్దుటూరులో అయితే మరీ ఘోరం అయిపోయింది. బంగారంగాల కాడ ఎవరైనా డబ్బు తీసుకుని తిరిగితే పోలీసుల్ని పంపించేది, పట్టించేది.
పట్టించేది, ఆ డబ్బు పెట్టుకునేది. ఎవరైనా పెళ్లిళ్ళు చేసుకోవాలా, బంగారు కొనుక్కోవాలని అంగంలో పోయి కూర్చున్నా కానీ పట్టుకుంటున్నారు. ఎంత ఘోరం అయిపోయిందంటే ఇంకా మిగతాది అసాంఘిక కార్యకలాపాలు అయితే యథేచ్ఛగా లైసెన్స్ ఇచ్చినట్టు చేపిస్తున్నారు. పోలీసు వ్యవస్థను ఎంత నిర్వీర్యం చేయాలో అంత నిర్వీర్యం చేసినారు. ఏ ఒక్కరు కూడా సొంతంగా పోయి కేసు పెట్టాలంటే తీసుకునే వాళ్ళు కాదు, వాళ్లకు పూర్తిగా శిక్షణ ఇచ్చినారు. అన్యాయంగా అక్రమంగా ఎవరు మాట్లాడితే వారి మీద కేసులు పెట్టినారు. స్టేషన్లలో కూర్చోబెట్టి రౌడీ షీట్స్ ఓపెన్ చేయించినారు. ఎంతమంది బాధపడినారు, ఏందిరా ఈ పరిస్థితి అని చెప్పి పరిస్థితి ఘోరంగా మారింది. ఎవరో ఒకరు ముందుకు వచ్చి మాట్లాడతారంటే మీకందరికీ తెలుసు, మన ప్రొద్దుటూరులో దాదాపు అంత బీసీలు కలిపినా కానీ లక్ష ఓట్లు ఉంటాయి. అలాంటి బీసీల నుంచి ఒక నాయకుడు వీళ్ళ అరాచక అరాచకాల గురించి ప్రశ్నిస్తే తిరుమల కొండపై నుంచి రెండో రోజు రెండు రోజులు ప్రశ్నిస్తే మూడో రోజు రెండు వందల మంది ముందర అతనికి అతి కిరాతంగా చంపినారు. ఎంత భయపడినారంటే ప్రజలు, ఎవరు ఏం మాట్లాడాలన్నా ముప్పై ఐదు నలభై ఏళ్ల నుంచి రాజకీయంలో ఉండి ఎన్నో ఫ్యాక్షన్ రాజ ఫ్యాక్షన్లను ఫ్యాక్షన్ రాజాలను చూసిన వరదరాజరెడ్డి గారు కూడా అన్నాదమ్ములు డెబ్బై ఎనభై సంవత్సరాలుంటే ఆలయం మీద దాడి చేసినారని చెప్పి ఆయనకు అనవసరమైన అన్యాయంగా కేసులు పెట్టించి రెండు జైళ్ళలో పెట్టించినారు. ప్రొద్దుటూరు సబ్ జైల్లో పెట్టి మళ్ళీ అదే రోజు రాత్రి కడప సెంట్రల్ జైలుకి ఎత్తించినారు. అంటే ఇంత దారుణం అయిపోయింది. ఎవరు మాట్లాడాలా? ఎవరైనా మాట్లాడితే వాళ్ళ ఇంటి మీదకి దాడులు చేయించినారు. ఎంత ఘోరం అయిపోయిందంటే ఇంతకు ముందు ఉన్న మన ఇన్ఛార్జ్ వాళ్ళ ఇంటి మీదకి దాడులు చేయడానికి పోయినారు ప్రజలు. అంటే ఎవరేం మాట్లాడినా అయిపోయి చంపడమా, బెదిరించడమా. ఇంకా ప్రభుత్వము ఎట్ట నడిపించినారంటే ప్రజల గురించి పట్టించుకునే నాథుడే లేడు. వాలంటీర్ వ్యవస్థని తీసి వాలంటీర్ వ్యవస్థ పెట్టి వాళ్ళ ద్వారానే జరగాల. ఏ ఎంఆర్ఓ కాడ పోవాలన్నా కమిషనర్ కాడ పోవాలి, డైరెక్ట్ కలవడానికి లేదు. వాలంటీర్ దగ్గర పోతే ఆ వాలంటీర్ చూస్తాడు, ఇతను టీడీపీనా, ఇతను వైసీపీనా, ఇతను ఎవరని. ఏం అలాంటి దుర్మార్గమైన పాలన చేసినారు. ప్రజలు విసిగిపోయి తెగించి చచ్చిపోయినా పర్వాలేదని చెప్పి ముందుకొచ్చి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వాన్ని పూర్తిగా వన్ సైడ్ ఎలక్షన్ జరిగి ప్రజలు పూర్తిగా వన్ సైడ్ వేసి ఎలక్షన్ అయిపోయినాక రెండవ రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగవ తేదీ రిజల్ట్ వచ్చింది. దీనికోసము ఈరోజు మనము దీన్ని విముక్తి దినమని పెట్టుకున్నాము.
అంజుమన్ కమిటీపై ఆరోపణలు చేసిన Y C P municipal vice chairman oil mill Khaja వ్యాఖ్యలను ఖండిస్తూ టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి ముక్తియార్ పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేసి కమిటీపై, కమిటీలోని సభ్యులపై విమర్శ చేయడం, సంస్థను విమర్శించడం తగదని హితవు పలికారు.
నిన్నటి రోజు అంజుమన్ ఎన్నిక చెల్లదు, అక్రమంగా దౌర్జన్యంగా కమిటీ సభ్యులుగా ఎన్నికై ప్రెసిడెంట్ ప్రెసిడెంట్గా ఎన్నుకున్నారు అని చెప్పి పత్రికల ద్వారా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా నేను చూడటం జరిగింది. దానికి ఖండన ఇవ్వకపోతే బాగుండదు అనే ఆలోచనతో ఇవ్వటం తప్ప అతనేదో ఇచ్చినాడని అతని వల్ల మనకేదో నష్టం కలుగుతుందనే భావన అయితే కాదు. ఎందుకంటే మన సీనియర్ నాయకులు, సీనియర్ అడ్వకేటు దాదాపు పిరన్న గారి మీద, అలాగే చీఫ్ ఖాజీ తరతరాల నుంచి వాళ్ళ నాయన వాళ్ళ అబ్బా కాలం నుంచి ఖాజీ పనిచేస్తున్న ఇనాయతుల్లా గారి గురించి, ప్రస్తుతము ఎన్నికైన కొంతమంది మా మాలాంటి సభ్యుల గురించి మాట్లాడడం జరిగింది. ఎందుకంటే ఆయన పేరు ఇప్పుడు ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియాలో ఇచ్చిన వ్యక్తి పేరు చెప్పేదానికి కూడా మాకు ఉచ్చరించడం కూడా మాకు బాగలేదు అనిపిస్తూ ఉంది. నేను ప్రమాణ స్వీకారోత్సవం రోజు, ఎన్నిక జరిగే రోజు కూడా పత్రికల ద్వారా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా చెప్పినాను. అందరూ అందరికీ నచ్చరు, కొంతమంది నచ్చకపోయినా సంస్థను విమర్శించడము లేకుండా ఏదైనా ఉంటే ప్రజల ద్వారా కానీ, విలేకరుల ద్వారా కానీ, పోలీస్ వాళ్ళ ద్వారా కానీ, అకౌంట్ చూ చూసేదానికైనా కానీ ఏదైనా అన్యాయం జరిగితే అన్యాయం జరిగిందని వాళ్ళ ద్వారా చేసుకోవాలి. కానీ ఇట్లా ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా ద్వారా మనము బజారుకు ఎక్కడం మంచిది కాదని నేను ఆ రోజే చెప్పినాను. వాళ్ళు ఏం చెప్పినా మనం ఇంతవరకు పెట్టలే. ఇప్పుడు కూడా పెట్టవద్దు అనుకుంటే కొంతమంది పెద్ద మనుషులను ఇట్లా మోడంపల్లి మసీదు విషయము డెబ్బై ఐదు సెంటు స్థలం అమ్ముకున్నాడని దాదాపు ఇరవై వంద మీద, ఇంకా కొంతమంది సర్ఫరస్తుల మీద కూడా ఆయన విమర్శించడం జరిగింది. అందుకని ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా ప్రజలకు తెలియజేసేది ఏమంటే, ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి అంజుమన్ అనే ఎన్నికలు అనేది జరుగుతూ వస్తాయి. ఏదైనా అత్యవసరంగా ఉండి ఈ సర్ఫరస్తులు మూడు సంవత్సరాలు అయిపోతాను ఎన్నికలు ఎందుకు జరపరు అంటే, ఒక పని ఏదైనా జరుగుతూ ఉంటుంది, ఆ పనిని డిస్టర్బ్ చేసి మనం మళ్ళా ఎన్నికలు పెడితే వచ్చే వాళ్లకు కొంత సమయం పట్టవచ్చు చేసేదానికి. కాబట్టి ఈ కమిటీనే కొద్దిగా ఎక్స్టెన్షన్ చేసుకొని పనులు పనులు చేయించుకునే ఆనవాయితీ ఆచారము మొదటి నుంచి ఉంది. దాంట్లో భాగంగానే దాంట్లో భాగంగానే కొంత లేట్ చేయటం కానీ, అంజుమన్ ఎన్నికలు జరపడం కానీ ఇవన్నీ జరుగుతూ వస్తున్నాయి. ఇప్పుడు ఈయన ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా ఏం చెప్తాడంటే, ఎన్నిక చెల్లదు, మా మసీదులో నేను కూడా నెంబర్గా ఉన్నాను, నాకు తెలియపరచకుండా ఎన్నిక జరుపుకున్నారు, దౌర్జన్యంగా జరుపుకున్నారు, నేను కంప్లైంట్ ఇచ్చినా సర్ఫరస్తులు పట్టించుకోలేదు అని చెప్తాడు ఆయన.
సర్ఫరస్లను మీరు అడగండి, ఆయన ఇచ్చిన అర్జీకి వచ్చి విచారణ చేసినారా లేదా, అది వాస్తవమని తేలిందా లేదా, అవబస్ అవాస్తవమని తేలి తేలి తేలితే కూడా చేసినారా అనేది మీరు పత్రికలకు నేను విన్నవిస్తున్నాను, మీరు విచారించండి. సర్ఫరస్లను అడగండి. ఎన్నికల అధికారులు ఉన్నారు, ఐదు మంది లాయర్లు ఉన్నారు, ఆ లాయర్లను అడగండి. ఆయన ఇచ్చిన అర్జీ కరెక్ట్ కాదు, ఆయన ఏదో అంజుమన్కు ఎన్నిక కాబడలేదు కాబట్టి ఆ మాదిరికి చెప్తున్నారు అని చెప్పి మసీదుకు సంబంధించిన నలభై యాభై మంది సంతకాలు పెట్టి ఈ ఎన్నికల అధికారులకు ఇవ్వడం జరిగింది. ఆయనను ఎందుకు పిలవలేదు? ఆయన నేను మసీద్ కమిటీ నెంబరు అని అంటున్నాడు, వాస్తవమే. ఎందుకు పిలవలేదు అంటే ఆయన సర్ఫరస్సుగా ఎన్నికై సర్ఫరస్ పదవిలో ఉండి నేను సర్ఫరస్ అంజుమన్ సర్ఫరస్కు ఉండను అని చెప్పి రాజీనామా చేసినాడు. ఆయన ఏ రోజు కూడా మసీదుకు కమిటీ అంజుమన్ కమిటీకి నెంబర్గా ఎన్నుకో ఎన్నుకోలే. ఆయన నేను సర్ఫరస్కే రాజీనామా చేసిన, కమిటీ నెంబర్కు రాజీనామా చేయలేదంటే నిన్ను కమిటీ నెంబర్గా ఎన్నుకోనే లేదే, నిన్ను కమిటీ నెంబర్గా ఎన్నుకోలేదు, సర్ఫరాజ్గా ఎన్నుకున్నారు పెద్ద మనిషిగా ఉంటావని. నువ్వు పెద్ద మనిషిగా ఉండకుండా రాజీనామా చేసేసినావు. నేను ఉండను, నాకు వద్దు, నేనేదో నా సొంత పనుల మీద అని చెప్పి లెటర్ రాసి ఇచ్చినాడు, లెటర్ కూడా ఉంది. మళ్ళీ ఏం చేసినాడు, నేను అంజుమన్కు రావాలని చెప్తా ఉంటే నాకు తెలియకుండానే ఎన్నిక జరిపినారు అంటాడు. మళ్ళీ ఏమంటాడు, ఇది పెద్ద రాష్ట్ర పదవి పదవి కాదు, మేమంతా దీనికి చేసేదానికి వీళ్ళకు అవినీతి అన్యాయాలుగా వీళ్ళు పరిపాలన చేస్తూ ఉన్నారు, నేను వీళ్ళపైన కోర్టుకు పోతాను అంటాడు. నువ్వు అట్లాంటి అవినీతి అన్యాయాలు చేసే దాని ఇంట్లో ఇంతకాలం ఎందుకు పనిచేసినావు, ఎందుకు నాకు వద్దు అని రాజీనామా చేసినావు? మీ నాయన కూడా కమిటీ నుంచి నెంబర్గా ఎన్నికై వైస్ ప్రెసిడెంట్గా పనిచేసినాడు. నలభై యాభై ఏళ్ల నుంచి అంజుమన్ సంస్థ జరుగుతుంది, నూరు సంవత్సరాలకు పైన చరిత్ర కలిగిన అంజుమన్ సంస్థ ఇది.
ప్రజలకు హామీలిచ్చి అధికారంలోకి వచ్చిన చంద్రబాబు వాటిని అమలు చేయకుండా మోసం చేశారని, ఏడాది పాలనలో చంద్రబాబు చేసిన మోసాలు, అరాచకాలకు మరియు అన్యాయాలపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వెన్నుపోటు దినం పేరుతో నిరసన కార్యక్రమం M L C D C Govindareddy, M L A doctor Sudha, Y S R C P యువ నాయకులు ఆదిత్యారెడ్డితో పాటు పలువురు వైసీపీ నాయకుల ఆధ్వర్యంలో స్థానిక ఎన్జీఓ కాలనీ వద్ద నుండి ర్యాలీ నిర్వహించారు. చంద్రబాబు చేస్తున్న మోసాలపై మనమందరం సోషల్ మీడియాలో ట్రెండ్ నిర్వహించి ప్రభుత్వాన్ని గట్టిగా నిలదీద్దామంటూ పలువురు వైఎస్ఆర్సీపీ నాయకులు జెండాలు పట్టుకుని ఎన్జీఓ కాలనీ ఆర్టీఓ ఆఫీస్ వరకు నినాదాలు చేశారు.
రాజ్యాంగం నశించాలి. సూపర్ సిక్స్ వెంటనే అమలు చేయాలి.
ఒక్కరు పోయాడ చెప్పేటోళ్ళే.